జై శ్రీమన్నారాయణ. ఈరోజు నేను మోక్షం అనే పదానికి అర్థం చెప్తున్నాను. మన జీవితం ఒక అంతులేని ప్రయాణం. పుట్టుక నుండి చావు దాకా మళ్ళీ ఇంకో జన్మంటూ సాగే ఈ చక్రం ఎప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. ఈ ప్రయాణానికి ఒక అంతం ఉందా? అసలు మనం ఎందుకు పుడుతున్నాము, ఎందుకు చనిపోతున్నాము, మన ప్రయాణానికి చివరి గమ్యం ఏమిటి? ఇవన్నిటికీ ఈ ప్రశ్నలు మన మనసులో చాలామందికి వేధిస్తుంటాయి. వీటన్నిటికీ ఒకటే సమాధానం, అదే మోక్షం. మోక్షం అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. దీనికి దీనికి అర్థం బంధనాల నుండి విడిపోవడం. ఇది మనం అనుకున్నట్లు కేవలం శరీరానికి వదిలేయటమే కాదు, ఇది అంతకు మించినది. మనలో ఉన్న కోరికలు, ఆలోచనలు, మన అహంకారాన్ని, వీటన్నిటిని బంధాల నుండి విముక్తి పొందటమే నిజమైన మోక్షం. ఇది ఒక రకమైన స్వేచ్ఛ. మన సనాతన ధర్మంలో ఉపనిషత్తులు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇవి జ్ఞానానికి మూలము. మోక్షానికి కాకుండా ఇవి ఎన్నో విషయాలను చెప్పాయి. మన ఇంద్రియాలు, మన మనస్సు, మన బుద్ధి ఎవరిని ఎప్పుడు ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటాయో, ఏ కోరికలు లేకుండా విశ్రాంతి పొందుతాయో అదే మోక్షం అని అర్థం. అంటే బయట విషయాల పట్టి పరుగులు తీసే మన మనస్సు అదుపులో ఉంచుకోవటమే మోక్షానికి మొదటి మెట్టు. జ్ఞానాన్ని సంపాదించిన మనిషి మృత్యువును దాటి పరమాత్మను వెళ్ళి లీనమవుతాడు. ఎంత లోతైన అర్థం ఉంది కదా దీంట్లో. మన లక్ష్యం చావుని దాటడమే కానీ చావుకు భయపడటం కాదు. ఉపనిషత్తుల జ్ఞానాన్ని సాధారణ ప్రజలకు అర్థమయ్యే పురాణాలు కథల రూపంలో వివరించాయి. మోక్షం గురించి పురాణాలు ఏం చెప్పాయో చూద్దాం. భాగవత పురాణం భక్తి ద్వారా మోక్షం ఎలా సాధ్యమో ఎంతో నమ్మకంగా చెప్పింది. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుని నిరంతరము ధ్యానించి ప్రేమతో జీవించేవాడు చివరికి శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత శ్రీహరిలోనే విలీనమవుతాడని భాగవతం చెబుతుంది. అంటే పరమాత్మ పట్ల అచంచలమైన శరణాగతి మోక్షానికి మార్గమని అర్థమన్నమాట. గరుడ పురాణం మోక్షం గురించి మరింత స్పష్టంగా వివరిస్తుంది. పుణ్యకార్యాలు చేసిన వారు, పాపాల నుండి విముక్తి పొందినవారు వైకుంఠ లేదా కైలాసం వంటి పుణ్యలోకాలకు వెళ్తారని గరుడ పురాణం చెబుతుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకాలలో తాత్కాలికమైన స్వర్గాలు మాత్రమే. ఇక్కడ పుణ్యం చేసినంత కాలము, మళ్ళీ అక్కడ పుణ్యం చేసినంత కాలము, మనము చేసినంత కాలమే అక్కడ ఉంటాము. దాని తర్వాత భూమిపై జన్మించాలి. నిజమైన స్వర్గం అంటే ఈ స్వర్గ లోకాన్ని దాటి పరబ్రహ్మాన్ని చేరటం, అంటే దో దాటి వెళ్ళటం.
చాలా లోతైన ఆలోచన కదా. ఇప్పుడు మోక్షం పొందటానికి మన ధర్మంలో నాలుగు ప్రధాన మార్గాలు చెప్పబడ్డాయి. ఇవి ఒకదానికొకటి భిన్నంగా అనిపించినా అన్నింటి అంతిమ లక్ష్యం ఒకటే, అదే మోక్షం. మొదటిగా జ్ఞానయోగం. జ్ఞానం ద్వారానే విముక్తి అని చెప్పబడింది. రెండవది భక్తి యోగం. భగవంతుడి పట్ల ప్రేమ భక్తితోనే మోక్షం లభిస్తుంది. మూడవది కర్మయోగం. ఫలితం ఆశించకుండా మన పనులు మనం చేసుకోవడమే కర్మయోగం. నాలుగవది జ్ఞానయోగము. మనస్సును ఆత్మలో లీనం చేసేదే ఇదే ధ్యానయోగం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన సర్వధర్మన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అని, అంటే ఇది భక్తి యోగానికి పరికాష్ట. అన్ని ధర్మాలని వదిలిపెట్టి నన్నే స్మరించి స్మరణ పొందు. పగడిమంట పూర్తి శరణాగతి ఉంటే ఇది మోక్షానికి మార్గం. ఇక్కడ ధర్మాలు అంటే బాధ్యతలు లేదా కర్మాలని అర్థం కాదు. నేను మాత్రమే శరణు పొందేందుకు అర్హులను అని భగవంతుడు అంటాడు. చాలామందికి స్వర్గం అంటేనే మోక్షం అని అంటేనే అనుకుంటారు, కానీ ఇవి కాదు, వేరు వేరు. స్వర్గం అనేది మనం చేసే పుణ్యకర్మలను ఫలితంగా లభించే ఒక తాత్కాలికమైన లోకము. మనం ఎంత పుణ్యం చేసుకుంటే అంతకాలము అక్కడ సుఖాలను అనుభవించే అవకాశం ఉంటుంది. పుణ్యఫలం అయిపోయిన వరగానే తిరిగి భూమిపై జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఒక హోటల్లో బస చేసినట్టు, గడువు ముగియగానే మనం బయలుదేరాలి. మోక్షం అంటే పునర్జన్మ చక్రం నుండి పూర్తిగా విముక్తి పొందటం. ఇది తిరిగి జన్మ అనే బాధ లేకుండా నిత్య సత్యమైన పరబ్రహ్మంతో ఏకమవడం. ఇది శాశ్వతమైన స్థితి, అంతము లేని ఆనందం. మోక్షం అనేది ఏదో పెద్ద యజ్ఞాలు యాగాలు చేస్తే వచ్చేది కాదు. మన దైనందిన జీవితంలో కొన్ని పద్ధతులన్నీ మనం అనుసరించి వాటి ద్వారాగానే మోక్షం పొందవచ్చు. మనం నిత్యం ఆత్మజ్ఞానం మీద ధ్యానం చేయటం, మనం ఎవరు, మన ఉద్దేశం ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనల్ని మనం మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఆత్మ గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించడమే. ఇంద్రియ నిగ్రహము, వాసనపై నియంత్రణ, మన కళ్ళు, చెవులు, నాలుక వంటి ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం, అనవసరమైన కోరికలను మనసులో పెంచుకోకూడదు. ఆహార శుద్ధి, మనం తినే ఆహారాన్ని ఎంత శుద్ధిగా చూపుతుందో మన మనసుపై ప్రభావం చూపుతుంది. సాత్వికమైన ఆహారం చూపించడం వలన, తినడం వలన ప్రశాంతంగా ఉంటాము. మంచి వారితో స్నేహం చేయడం, సజ్జనులతో కలవడం, జ్ఞానవంతులైన గురువులను మార్గదర్శకత్వంలో నడవటం మోక్ష సాధనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అహంకారాన్ని పూర్తిగా వదిలేయండి. నేను, నాది అనే భావనని వదిలేయటం మూలాన మనసు తేలిక పడుతుంది. ఇది మోక్ష సాధనకు అత్యంత ముఖ్యమైన అవసరం. ఒక వ్యక్తిని ముక్తి లభిస్తుందో అప్పటికి అతనిలో ఒక స్పష్టత వస్తుంది. నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనసు కాదు, నేను కేవలం ఆత్మను అని అతనికి అర్థమవుతుంది. ఆ స్థితిలో అతని కోరికలు, ఆ బాధలు ఇవన్నీ కూడా అంతరించిపోతాయి. ఇవి శరీరానికి మనసుకి సంబంధించినవి కావు, ఇవి అన్నీ కూడా ఆత్మకు సంబంధించినవే. మోక్షం అంటే నిరంతర ఆనంద స్థితి. ఇది బయట పరిస్థితులపై ఆధారపడని శాశ్వతమైన సంతోషము. మోక్షం అనేది ఎక్కడో దూరంగా అందుబాటులో లేనిది కాదు, ఇది మనలోనే ఉంది. మన మనస్సుని బయట విషయాలపై పరుగులు తీయకుండా లోపలికి మన ఆత్మ వైపు మళ్లించినప్పుడు ఆ మోక్ష ద్వారం తెరుచుకుంటుంది. ఆత్మను తెలుసుకున్న వాడికి మళ్ళీ జన్మ అనేది ఉండదు. ఇది భయం కాదు, ఇది మన ప్రయాణానికి ఇది గొప్ప గమ్యం. ఇది చావు కాదు, ఇది నిజమైన చైతన్యము. మీరు నిజమైన మోక్షాన్ని పొందాలనుకుంటే మీకు బయట ఎక్కడా వెతకండి, మీలోనే మీ మీ మీలోనే దేవుడున్నాడు, మీలోనే ఆలయాలు ఉన్నాయి, మీలోనే అన్నీ ఉన్నాయి. మీరు చేసే పనులను బట్టే మీకు మంచి చెడు ఇవన్నీ కూడా ఆపాదించబడతాయి. ఇవన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా త్యజిస్తే తప్పితే మీరు మోక్షాన్ని పొందలేరు. అందరూ అంటారు మోక్షం అంటే ఏంటి, మోక్షం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వర్గలోకంలో అక్కడ ఉండటం, ఇది కాదు మోక్షం అంటే. మోక్షం అంటే మళ్ళా జన్మ లేకుండా ఉండటం, దాన్ని మోక్షం అంటారు. అందరూ అడుగుతారు మాకు మోక్షాన్ని ఇవ్వండి స్వామి అని అంటే మళ్ళీ జన్మ అంటూ ఉండకూడదు, ఈ కర్మబంధాలు ఈ బంధాలలో నేను నలిగిపోకూడదు అని అడిగేదే మోక్షం. జై శ్రీమన్.